పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వర్సెస్ వంగా గీత ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
హ్మ్. అది గెలిచినా ఆ విజయం అందరికీ సంతృప్తినిచ్చే విజయం కూడా అవ్వదు. ఓడిపోయినా పెద్ద ఉపయోగమే లేదు.
అదేంటి సార్ అంత మాట అన్నారు?
అదేదో సామెత ఉంది కదా! ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్ గారు కానీ ఒక ఎమ్మెల్యే అవ్వటానికి ఇంత పాకులాడరు. వాళ్ళ ఆలోచన విధానం సీఎం రేంజ్‌లో ఉంటది. ఇతనేంది నన్ను ఎమ్మెల్యే గెలిపించండి బాబోయ్ అని కాళ్ళ వేళ్ళ పడతా ఉంటాడు. ఎందుకంటే అతని పరిస్థితి అది. ఒక నిలకడ తత్వం లేని పరిస్థితి.
సరే, ఎమ్మెల్యే కన్నా గెలుస్తాడంటారా పిఠాపురంలో?
గెలుస్తాడు. ఇంకేదో చావు తప్పి కనులట్టుపోయినట్టు.
లక్ష మెజార్టీతో అంటారు.
వ- వచ్చినా ఉపయోగం లేని అదొక గెలిచినా కానీ చెప్పాను కదా, ఒక ఇది లేని విజయం అదంతే.
అదేంటి సార్ ఆ మాట అంటారు? పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ చాలామంది ఆయన గొంతు ఒకసారి అసెంబ్లీలో వింటాం అంటుంటే,
అసెంబ్లీలో వింటానికి అంతలా పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్ని డప్పులు, ఇన్ని ఇంత వారాహి వాహనాలు, ఒక చిన్న ఆటో ర్యాలీ తిప్పినా కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవడం వల్ల ఉపయోగం లేదంటారా?
ఏం ఉపయోగం ఉంటుంది? అదొక అదొక ఒక ఐటమ్ అంతే ఆ రాజకీయాల్లో. అతను
నెక్స్ట్ సారి సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారు.
తల్లకిందులకి తపస్సు చేసినా కాడ ఎమ్మెల్యే స్థానానికి వెళ్ళటం కూడా గొప్పే. అతను ఏదో ఇంకా పిల్లక ఆ ఏరియా వాళ్ళు ఆ క్యాస్ట్ ఫీలింగు, ఆ కొంచెం యూత్ ఆ తుత్రం మీద ఉన్నారు కాబట్టి ఏదో ఒక ఎమ్మెల్యే చేస్తారు అంతవరకే.
ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారనుకుంటారు?
స్వామి చేసే జగన్మోహన్ రెడ్డి గారే
ఎందుకని?
సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా తీసుకెళ్ళాడబ్బా. ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు స్కూల్స్ తీసుకుంటే చెట్టు కింద కూర్చొని కింద కూర్చొని స్టూడెంట్ ఎవ్వడలేదు. A class number one model schools ready అయిపోయినాయి. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈనాటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులే రేపటి మంచి భవిష్యత్తుకు ఉండేవాళ్ళు అవుతారు. ఈరోజు మంచి విత్తనం నాటామంటే రేపు మంచి మొక్క మంచి ఫలాలను ఇస్తుంది. ఈ రోజున స్కూల్, గవర్నమెంట్ స్కూల్ మంచి ఫుడ్, మంచి విద్య, అదొక్కటి చాలు డెవలప్మెంట్ అంటే నన్ను అడిగితే.
కొంతమంది ఏమంటారంటే ఓన్లీ చదువు ఒకటి ఉంటే చాలు కదా, నెక్స్ట్ జాబులు కూడా కావాలి కదా వాళ్ళకు అంటారు.
జాబులు చదివినోడికి ఎట్లయినా ఖచ్చితంగా జాబుకు వస్తాడు.
అంటే చంద్రబాబు ఉంటేనే జాబులు తెస్తాడు, జగన్ ఉంటే తేలేడు అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అది ఒక అభూత కల్పన అండి. ఇప్పుడు అలా కనుకుంటే హైదరాబాద్లో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఇండియా మొత్తం హైదరాబాద్లో ఉంది. ఒక ఒరిస్సా కాదు, ముంబై కాదు, కేరళ, కలకత్తా.
అదంతా చంద్రబాబు వల్లే అంటగా.
ఎవరు చెప్పారు? సి వ్యవస్థ అనేది ప్రజల వ్యవస్థ అనేది రాజకీయ నాయకులు మారుతూ ఉంటుంది, కానీ వ్యవస్థ ఎప్పుడు కామన్గానే ఉంటుంది.
అంటే చంద్రబాబు నాయుడు వల్ల హైదరాబాద్ డెవలప్ అవ్వలేదంటారా?
సరే, హైదరాబాద్ వల్ల డెవలప్ అయిందే అనుకుందాము. సో అతను కూడా ఒక కారణం అనుకుందాము. ఆయనతో పాటు చాలామంది ఉన్నాడు. మరి చెన్నారెడ్డి గారి నుంచి, అంజయ్య గారి నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి, ఎన్టీ రామారావు గారి నుంచి చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ డెవలప్మెంట్లో భాగమే.
అంటే చంద్రబాబు ఒక్కటి చేసింది కదా డెవలప్మెంట్.
ఒక వ్యవస్థ నడిపిస్తూ ఉంటుందండి.
సరే సార్, ఫైనల్గా A P next C M?
Ninety nine percent hundred percent Jaganmohan Reddy గారి ఫామ్ చేయబోయే.